ధర్మవరం ప్లాస్టిక్ రహిత సమాజంగా ఏర్పడాలి అంటే అందరి సహకారం ఎంతో అవసరమని ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ త్రిపేంద్ర నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వాసుపత్రిలో వైద్యులు, సిబ్బంది ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వైద్యులు, సిబ్బంది చేత సూపరింటెండెంట్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సూపరింటెండెంట్ త్రిపేంద్ర నాయక్ మాట్లాడుతూ భవిష్యత్తులో ప్లాస్టిక్ వినియోగం యొక్క నష్టాలు ఉండరాదని ప్రజల్లోకి అవగాహన కల్పించుట వైద్యులు, సిబ్బంది బాధ్యత ఉంది అని వారు తెలిపారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల జరిగే అనర్థాలను కూడా వారు వివరించడం జరిగిందన్నారు. ప్లాస్టిక్ కాలుష్య నిర్మూలనపై ప్రజల అవగాహన కల్పించాలన్నారు. అంతేకాకుండా జీవ వైవిధ్యంపై కలిగే దుష్ఫలితాలను కూడా వివరించడం జరిగిందన్నారు. ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయాలని వారు తెలిపారు. మానవాళి మనుగడకు ప్లాస్టిక్ నిర్మూలించడంలో ఎంతో కృషి అవసరముందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ నరసింహులు, వైద్యులతో పాటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉదయ్ భాస్కర్, సిస్టర్లు, హెడ్ నర్సులు పాల్గొన్నారు.
ఖబర్దార్ పొన్నం, ఖబర్దార్, ఖబర్దార్ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆదిత్య ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అనగా నిన్నటికి నిన్న హుస్నాబాద్ నగరంలో ఉన్నటువంటి బాలుర బీసీ ప్రీ మెట్రిక్ హాస్టల్లో మనోజ్ మరియు ఆనంద్ అనే ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు పురుగుల మందు తాగి. ఈ యొక్క ఘటన జరిగి 24 గంటలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క స్థానిక అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇంతవరకు స్పందించకుండా ఈ యొక్క సంఘటనను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే అదే రోజు హాస్టల్ సందర్శించి అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, హాస్టళ్లలో విద్యార్థులకు ఏమైనా జరిగితే అధికారులను తొలగిస్తాం విధుల నుంచి అని చెప్పారు. మరి నీ నియోజకవర్గంలో, నీ నియోజకవర్గ కేంద్రంలో జరిగితే ఇంతవరకు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి, ఎందుకు ఆ యొక్క తల్లిదండ్రులకు వారి యొక్క విద్యార్థులు ఆత్మహత్య చేయడానికి పాల్పడరని చెప్పేసి వాళ్ళకి తెలియజేయలేదు, కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని చెప్పేసి ఏబీవీపీ అడుగుతా ఉన్నది. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే తెలియజేస్తా ఉన్నది, రాష్ట్రంలో గత 20 నెలల్లో సుమారు 100 మంది విద్యార్థుల్ని పొట్టలు పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. సంక్షేమ హాస్టళ్లలో కావచ్చు, గురుకులాలలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వ హాస్టళ్లలో కావచ్చు, 20 నెలల్లో 100 మంది విద్యార్థులు చనిపోయారు. నిన్నటికి నిన్న సూర్యాపేటలో కావచ్చు, ఇట్లా అనేక జిల్లాల్లో 100 మందిని పుట్టబెట్టుకున్నారు. ఈరోజు అదే హుస్నాబాద్ లో జరుగుతుంది. మీరు ఎందుకు మాట్లాడతలేరు? అంటే విద్యార్థులు చనిపోయేంత వరకు కూడా మీరు మాట్లాడరా? ఆ యొక్క అధికారులను వెంటనే విధుల నుంచి తొలగించాలి. సమాచారాన్ని సేకరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఈ యొక్క నియోజకవర్గంలో తిరిగే ప్రసక్తి ఉండదు. ఈ యొక్క విద్యార్థుల ఆగ్రహానికి మీరు గురికాక తప్పరని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నది.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.